అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తుంది పార్వతీపురం నియోజకవర్గం, పార్వతీపురం మున్సిపాలిటీలో కొత్తవలస గ్రామంలో సంగం నాయుడు చెరువు సర్వే నెంబర్ 201, విస్తీర్ణం 34 ఎకరాల 98 సెంట్లు గల ఉన్నటువంటి ఈ చెరువు గత 3-4 సంవత్సరాల కిందట లోపల కబ్జాకి గురయ్యి ఇక్కడ కనిపిస్తున్నటువంటి గట్టు తీసేయడం వలన నీరు ప్రవాహం చెరువులో ఎక్కువైపోయి ఈ యొక్క నీరు పంట పొలాలకు మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి జీ లేఅవుట్లో ముంచే జగనన్న జీ లేఅవుట్లోన, ఎఫ్ లేఅవుట్లోన, ఈ లేఅవుట్లో ఈ విధంగా ప్రవాహం ముంచుకొట్టు పోయి సుమారు రైతులకు 30 ఎకరాల భూమి నిన్న కాక మొన్న ఉడిచినటువంటి భూముల్లో పూర్తిగా మునిగిపోయి ఆకు కూడా కనిపించని పరిస్థితి. ఈరోజు రైతులందరూ కూడా చాలా నష్టంగా బాధంగా భరిస్తూ ఎలా నీరుని తీయాలో తెలియక తటమటవుతున్నారు. దీనిపైన ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ నిశాంత్ కుమార్ గారికి, ఆర్డీఓ కె హేమలత గారికి, ఎంఆర్ఓ శివనారాయణ గారికి, ఇంతకుముందు మారినటువంటి ఎంఆర్ఓలకి ఎంతోమందికి కూడాను ఈ కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న రైతు సంఘం అందరం కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. గత 3 సంవత్సరాలు బట్టి ఫిర్యాదు చేసినా సరే ఈ గట్టు తీసినటువంటి వారిపైన చర్యలు కానీ, ఇందులో కబ్జాకు గురైనటువంటి భూమిని బయటికి తీయడం కానీ ఎటువంటి చర్యలు తీసుకోవడంతో ఈ విధంగా జగనన్న కాలనీ రైతులు నష్టపోయారు. ఇప్పటికైనా సరే ఇప్పుడే గెలిచి ఉన్నటువంటి ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర గారు ఇప్పటికైనా ఈ యొక్క రైతుల యొక్క సమస్యని స్పందించి వీటిపైన చర్యలు తీసుకుంటారని బోనెల విజయచంద్ర గారికి మరియు అధికారులకు విన్నవించుకుంటున్నాము.